Hi, welcome back to me YouTube channel అండి. ఈ యొక్క ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే నేను సండే స్పెషల్గా ఈరోజు నేను చేపల కూర చేశాను. ఈ యొక్క వీడియో మీరు పూర్తిగా చూసినప్పుడు ఈ యొక్క చేపల కూర ఎలా తయారు చేయాలో మీరు కూడా నేర్చుకుంటారు. అలాగే ఈ యొక్క ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి ఇక్కడ నేను చేపల కూర తయారు చేయడానికి కా ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడినానో అవన్నీ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇవన్నీ నేను చేపల కూర తయారు చేయడానికి వాడి ఉన్నాను. కొత్తిమీర, అల్లము, తెల్లవాయలు, అలాగే ఈ మసాలా దినుసులన్నీ వేసాను, కొబ్బరి వేసాను. ఇలా అన్నీ కొబ్బరి అంతా తురిమి పెట్టుకున్నాను. ఇందులోకి కొబ్బరి, ఆ తర్వాత నేను ధనియాలు, కొత్తిమీర, అల్లము, అలాగే తెల్లబాయలు, మసాలా దినుసులు ఇవన్నీ ఇక్కడ మిక్సీ జార్లోకి వేసేసి ఇవన్నీ మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలా. ఇక్కడ నేను అల్లము అలాగే ఎర్రగడ్డలు ఇవి తరిగి వేసాను. అలానే వేస్తే మసాలా ఆ యొక్క మిక్సీ జార్లోకి ఆడవందుకని నేను ఇవన్నీ తరిగి పెట్టేసుకున్నాను. ఇందులో వేసేసిన తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ముఖ్యంగా ఇక్కడ టమోటాలు కూడా యాడ్ చేశానండి. ఎందుకంటే టమోటాలు వేసినప్పుడు మనకు మామూలుగా టమోటాలు కోసి వేస్తే అది ఎక్కువ రసం రాదు కదా, అందుకోసమని నేను మిక్సీ జార్లోనే ఆడిచ్చేసి మసాలాతో పాటు ఇవి యాడ్ చేసేసాను. అలాగే రెండు స్పూన్ల కారం పొడి వేసాను. అలాగే పసుపు పొడి కూడా వేసి నేను ఇవన్నీ వేసి మిక్సీ జార్లోకి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఈ యొక్క చింతపండు చూస్తున్నారు కదా, చింతపండు నేను నానేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు ముఖ్యంగా మనము ఈ యొక్క చేపల కూర తయారు చేయడానికి ఎలానో ప్రాసెస్ మొదలు పెట్టేసాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలి పెట్టి అందులో నేను ఆయిల్ పోసాను. ఆయిల్ పోసి అందులో జీలకర్ర, ఆవాలు, నేను రెండు ఎర్రగడ్డలు ఇవి తరిగి పెట్టేసి అందులో నేను ఎండుమిరపకాయలు వేయలేదండి, నేను మాగిన మిరపకాయలు వేసాను. ఇవి వేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనము ఈ యొక్క మాగిన మిరపకాయలు మనం పక్కన వేసేసి ఊరికే వేస్ట్ చేసే బదులు ఇలా వేసేసుకుంటే బాగుంటుంది. అవి కాగే లోపల ఈ యొక్క చింతపండు ఉంది కదా, చింతపండు నేను బాగా పిసికి అవి తోలంతా తీసేసాను. రసం మాత్రమే పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ తిరువాత కాగిన తర్వాత అందులోకి నేను మసాలా యాడ్ చేశాను. ఇక్కడ నేను మసాలా యాడ్ చేసింది ఈ యొక్క వీడియో ఈ యొక్క వెళ్ళిపోయిందండి, దయతో అర్థం చేసుకోండి. అలాగే అందులో వాటర్ వేసి నేను చింతపండు రసం కూడా వేసాను. ఇక్కడ నీళ్ళు ఎక్కువ పోయకుండా మనము చింతపండు రసము అలాగే కొద్దిగా నీళ్ళు పోసాను. తర్వాత ఈ ఎసురు కాగింది కదా, ఈ ఎసురు కాగిన తర్వాత ఇందులోకి నేను నేను చేపలు చూపిస్తున్నాను కదా, ఈ చేపలన్నీ ఇందులోకి వేసాను. నేను చేపలు రెండున్నర కేజీ తెచ్చారండి. రెండున్నర కేజీలో ఇందుకు కావలసిన ఈ మసాలా అంతా నేను మీకు చూపిస్తున్నాను కదా. ఇంత మసాలా దీనికి ఇంత క్వాంటిటీ సరిపోతుంది. ఎంతో టేస్టీగా వచ్చిందండి. మా పిల్లలైతే చక్కగా తిన్నారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, అప్పుడే ఎంతో టేస్టీకరమైనటువంటి ఫిష్ కర్రీ మీరు కూడా తయారు చేసుకుని తినచ్చు. అంతా వేసేసిన తర్వాత ఇలా బాగా కలిపేసేసి మూత పెట్టేసి మూత పెట్టేస్తే కొద్దిసేపు అవి బాగా ఉడికిపోతాయి. అంతేనండి, ఎంతో టేస్టీవంతమైనటువంటి ఈ యొక్క ఫిష్ కర్రీ తయారు అయిపోయింది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయినట్టే. ఇక టెన్ పర్సెంట్ కేవలం ఇవి ఉడికి ఉడికిన వెంటనే ఇంకా తీసేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఈ యొక్క తింటేగిన ఎంతో టేస్టీగా ఎంతో రుచికరంగా ఉంటుంది. పైన నేను కొత్తిమీర చల్లేస్తున్నాను. ఈ కొత్తిమీర చల్లేసిన తర్వాత మనం సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీవంతమైనటువంటి ఫిష్ కర్రీ తయారైపోయినట్టే. చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరొక కొత్త రెసిపీతో మీ ముందు వస్తాను. అంతవరకు బాయ్.